మోసం చేత సంపాదించిన ధనం క్షీణించిపోవును, కష్టం చేసి కూర్చుకునేవాడు తన ఆస్తిని వృద్ధి చేసుకుని. ఆస్తి కలిగి ఉండటం జీవితానికి భరోసా ఇస్తుంది. జీవించడానికి ధనం అవసరమే, కానీ ఏ రీతిలో మనం దాన్ని సంపాదిస్తున్నామో అన్న దాని మీద మన భవిష్యత్తు, దేవుని యొక్క ఆశీర్వాదము ఆధారపడి ఉంటుంది. బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది, కష్టపడి పనిచేసేవారు చేతి పనులను ఆయన ఆశీర్వదిస్తాడని, మోసం చేసేవారిని ఆయన అసహించుకుంటాడు, ఆయన శిక్షిస్తాడు. అందుకే వారి యొద్ద ధనం నిలవదు, ఏ రీతిలో వచ్చిందో ఆ రీతిలోనే అది నశించిపోతుంది. కష్టపడి పనిచేసే వారికి కష్టం యొక్క విలువ తెలుస్తుంది. స్వాభావికంగా భవిష్యత్తు గూర్చినటువంటి ఆలోచనతో వారి ఆస్తిని సమకూర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఒక మంచి ఆలోచనతో యథార్థంగా నిజాయితీగా చేస్తున్న పనిని దేవుడు తప్పక ఆశీర్వదిస్తాడు. కాబట్టి మోసంతో కాక యథార్థంగా నిజాయితీగా సంపాదించడానికి ప్రయత్నం చేద్దాం. మనం ప్రతి పని చేసేటప్పుడు దేవుని ప్రార్థించినట్లయితే ఆయన తప్పక మన యొక్క పనిని ఆశీర్వదిస్తాడు.